కార్యకర్తే పార్టీకి ముఖ్యం, క్రమశిక్షణే గీటురాయి. ఏ నాయకుడైనా సరే కార్యకర్తలకు అనుగుణంగా పనిచేయాల్సిందే అంటూ చంద్రబాబు, లోకేష్ పదే పదే చెప్తూ ఉంటారు. కానీ నెల్లూరులో ఒక నాయకుడి తీరు పార్టీకి నష్టం కలిగిస్తోంది. క్యాడర్ భగ్గుమనేలా చేసింది. అందుకే ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేశారట మంత్రి లోకేష్.
నెల్లూరు జిల్లా కావలిలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పార్టీకి తలనొప్పిగా మారారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన నాటి నుంచి కృష్ణారెడ్డి వ్యవహరిస్తోన్న తీరు వివాదాలకు కేంద్రంగా మారుతోంది. ఎన్నికలకు ముందు వరకు టీడీపీ కావలి ఇన్ఛార్జిగా మాలేపాటి సుబ్బానాయుడు పనిచేశారు. అప్పుడు వైసీపీలో ఉన్న కావ్య కృష్ణారెడ్డికి సుబ్బానాయుడికి మధ్య రాజకీయ వైరం ఓ రేంజ్లో నడిచింది. ఎన్నికల సమయంలో టీడీపీ టికెట్ కొట్టేసిన కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటికీ సుబ్బానాయుడికి వ్యతిరేకంగా వర్గాన్ని తయారు చేసి ఇబ్బంది పెట్టారన్న ఆరోపణలున్నాయి. అనారోగ్యం కారణంగా ఇటీవలే సుబ్బానాయుడు ప్రాణాలు కోల్పోయారు. మాలేపాటి ఆస్పత్రిలో ఉన్నప్పుడు గాని, చనిపోయిన తర్వాత గాని ఆయన ఇంటి దగ్గరకు కావ్య కృష్ణారెడ్డి వెళ్లిన దాఖలాలేవు. పార్టీలో కీలక నాయకుడు చనిపోతే కుటుంబాన్ని కనీసం పరామర్శించలేదు. పెద్ద కర్మ రోజు పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఫరూక్ వెంట సుబ్బానాయుడు ఇంటికి వచ్చే ప్రయత్నం చేశారు కావలి ఎమ్మెల్యే. ఆ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డిని మాలేపాటి వర్గీయులు అడ్డుకున్నారు. ఈ వ్యవహారాలు పార్టీ అధిష్టానం దగ్గరకు వెళ్లడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి లోకేష్. సుబ్బానాయుడు పట్ల వ్యవహరించిన తీరుపై కావ్య కృష్ణారెడ్డిపై అసంతృప్తి వ్యక్తం చేశారట. మీకోసం సీటు త్యాగం చేసిన వ్యక్తి చనిపోతే కనీసం పరామర్శకు కూడా వెళ్లరా, ఎందుకు వెళ్లలేదని లోకేష్ ప్రశ్నించారు. మాలేపాటి కుటుంబాన్ని ఇవాళ పరామర్శించేందుకు నెల్లూరు జిల్లాలోని దగదర్తికి మంత్రి లోకేష్ వచ్చారు. అయితే నారా లోకేష్తో పాటు స్థానిక ఎమ్మెల్యే కూడా అక్కడికొస్తారని ముందే తెలుసుకున్న మాలేపాటి కుటుంబ సభ్యులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎమ్మెల్యే కృష్ణారెడ్డిని రానిచ్చేది లేదని చెప్పేశారు. దీంతో చేసేదేం లేక కావలి హైవే దగ్గర లోకేష్కు స్వాగతం పలికి లోకేష్తో పాటు కొంత దూరం ప్రయాణించిన తర్వాత కారు దిగి వెళ్లిపోయారాయన. మాలేపాటి పట్ల గతంలో కృష్ణారెడ్డి వ్యవహరించిన తీరు, మాలేపాటి మృతి తర్వాత కూడా తమ పట్ల తప్పుడు ప్రచారం చేయించారంటూ లోకేష్కు ఫిర్యాదు చేశారట మాలేపాటి కుటుంబ సభ్యులు. ఒక్క మాలేపాటి కుటుంబమే కాదు, పలువురు సీనియర్ టీడీపీ లీడర్లతో కావ్య కృష్ణారెడ్డికి విభేదాలున్నాయి. పక్క నియోజకవర్గానికి చెందిన బీద రవిచంద్రతోనూ కావ్య కృష్ణారెడ్డికి పొసగడం లేదట. ఈ పరిణామాల నేపథ్యంలో మంత్రి లోకేష్ గట్టిగానే క్లాస్ పీకారట. పార్టీలోకొచ్చి రెండేళ్లు కూడా కాలేదు, ముందు నుంచి పార్టీలో ఉంటున్న వారిని లెక్క చేయకపోవడం, ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడం ఏంటని నిలదీశారట. మొత్తంగా కావలి ఎమ్మెల్యే తీరు జిల్లాలో చర్చనీయాంశంగా మారింది.